అందాల పోటీల మీద రివ్యూల మీద రివ్యూలు చేస్తున్నాడు. వేలాది మంది పోలీస్ అధికారులను, ప్రభుత్వ అధికారులను నియమిస్తూ అందాల పోటీలకు ఇబ్బంది కలగకుండా కుక్కల్ని ఎత్తుక చంపుతున్నారు, లేకపోతే డబ్బులు ఎత్తేస్తున్నారు, స్ట్రీట్ వెండర్స్ దుకాణాలు తీసేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు, పర్వాలేదు. కానీ దేశానికి అన్నం పెట్టే రైతన్న కోసం, ఆరుగాలం కష్టపడి పంట పండించే రైతన్న కోసం రివ్యూ చేయడానికో, రైతుల కష్టాలు తీర్చడానికో ఈ ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి కనీసం సమయం లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అంటే ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఏ పాటి చిత్తశుద్ధి ఉందో ఈరోజు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ధాన్యపు రాశులను గాలికి వదిలేసి అందాల పోటీలతో అందాల రాసుల చుట్టూ ఈ ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం అంతా కూడా తిరుగుతూ ఉంది.
రైతుకు ఒక కిలో కూడా తగ్గకుండా రైతు పండించిన పంట గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చేసిన చరిత్ర, రైతులను ఆదుకున్న చరిత్ర మాదే అధ్యక్ష.
ముఖ్యమంత్రి గారు పోయిన అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ మా ప్రభుత్వంలో తరుగే తీయడం లేదు, అసలు తరుగు ప్రశ్నే లేదు మా ప్రభుత్వంలో అని చాలా గొప్పగా అసెంబ్లీలో భారీ డైలాగులు కొట్టిండ్రు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలో ఒక జట్టి రాజు అనే ఒక రైతు 10 కిలోల తరుగు తీస్తున్నారని ఆత్మహత్యా యత్నం చేసుకున్నాడు. క్వింటాల్కు 10 కిలోల తరుగు తీస్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్తాడు అసలు తరిగే తీస్తలేరు మా ప్రభుత్వంలోనే అసెంబ్లీలో చెప్తాడు. ములుగు జిల్లా సీతక్క గారి నియోజకవర్గం, గోవిందరావుపేట మండల కేంద్రం, అదే గ్రామంలో జట్టి రాజు అనే రైతు 10 కిలోల తరుగు తీస్తుంటే పురుగుల మందు దాగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చూస్తే, నిన్న ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే తాలు తరుగు పేరుతో రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఇలా అనేక చోట్ల ధర్నాలు జరుగుతూ ఉన్నాయి.
సార్, ఎన్నో రకాలుగా మేము వడగండ్ల వానపడి కనీసానికి 10 బస్తాల వడ్లు మిగిలినాయి. ఆ 10 బస్తాల వడ్లకు కూడా కనీసానికి ఆ 10 కేజీల కటింగ్ అని చెప్పి ఈ రకంగా మాట్లాడితే ఎటువంటి రైతు ఎట్లా బతకాలి సార్?
అది కొనే దిక్కు దేశం లేదు.
ఏ పరిస్థితిలో ఉంటే మేము ఇంకేం చేయాలి? మేము సావడానికి తప్పదు, ఏమీ లేదు ఇక పరిస్థితి. 50 బస్తాలు పడుతుంది సంతోషం పడి పంట పండించాము. ఆఖరి మూమెంట్లో వడగండ్ల వాన పడి కనీసానికి 10 బస్తాలు, ఆ 10 బస్తాలు కూడా మాకు 10 కేజీలు కావాలని చెప్పి మిల్లర్స్ అడుగుతున్నారని చెప్పి ఐకేపీ సెంటర్లో వాళ్ళే చెప్తున్నారు, వీళ్ళే చెప్తారు. ఏం చేయాలి సార్ మేము?
పేర్లు చెప్పు, పేర్లు చెప్పాలి.
ఏం చెప్పాలి ఇక? ఈ ఐకేపీ సెంటర్ పోయాం, వాళ్ళని అడిగాం. ఇక్కడ వీళ్ళ పోతే వాళ్ళు అడిగితే అదే 10 కేజీలు అన్నారు. మిల్లర్స్ కాడికి పోతే వాళ్ళు కూడా నిన్న పసరా మిల్లర్స్ కాడికి పోయినాం, వాళ్ళు 10 కేజీలు అయితే కటింగ్ అన్నారు. ఆరున్నర కనీసానికి ఇవాళ 6,000 రూపాయలు బియ్యం ఉంటే మాకు అక్కడికి పోతే కనీసానికి 10 కేజీల కటింగ్ అయితే ఇస్తాం, లేకపోతే లేదని చెప్పారు. సల్వా మిల్లు పోయాం, జంగాల మిల్లు పోయినాం, అక్కడ పోయినా కానీ ఇదే పరిస్థితి.